వైసీపీ పూర్తిగా తన బలం ఎక్కడుంది అని అంచనా వేసుకుంటుంది. తన బలాన్ని చూసి ఖచ్చితంగా గెలుపు ధీమా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేది ఇప్పటికే చాలా సర్వేలు చెబుతున్నమాట, వైసీపీ నాయకులు కూడా చెబుతున్నమాట. అయితే ఎక్కడ వ్యతిరేకత ఉంది, ఎక్కడ బలం ఉంది అని అనుకుంటే కనుక రూరల్ ప్రాంతాల్లో వైసీపీకి బీభత్సమైన బలం అయితే ఉంది అనేది, అలాగే అర్బన్లో కూడా కొంత బలం ఉంది, అలాగే కొంత వ్యతిరేకత ఉంది అనేది తాజాగా కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఆ సర్వేలు బేస్ చేసుకొని అక్కడ అంటే ప్రధానంగా రూరల్లో చూసుకుంటే 100కి 70 మంది దాకా వైసీపీకి జై కొడుతున్నారు. అదే అర్బన్ సెక్టార్లో చూస్తే 100కి 25 నుంచి 30% మంది మాత్రమే మద్దతు ఇస్తున్నారు. వైసీపీ కూడా రూరల్ మీదే ఎక్కువ ఆశలు పెట్టుకుంది. ఎందుకంటే గత ఏడాది చూసుకుంటే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పుడు వైసీపీ పెద్దలు కూడా ఇదే చెప్పారు, మా ఓట్లు వేరే ఉన్నాయని వాళ్ళు ఒక లాజిక్ కూడా తీసి మాట్లాడారు. వైసీపీ అందిస్తున్న పథకాల్లో ఎక్కువ లబ్ధి రూరల్కే దక్కుతుంది కాబట్టి పల్లెలు, గ్రామీణ ప్రాంతాలు తమ వైపే ఉన్నాయి, అదే తమకి శ్రీరామ రక్ష అంటున్నారు. మరోవైపు చూస్తే ఏపీలో అసలు ఎంతమంది ఓటర్లు ఉన్నారు అంటే అక్షరాల 4,13,00,000 అనేది ఎన్నికల సంఘం తేల్చింది. ఇందులో గనక చూస్తే అర్బన్ సెక్టార్కి చెందిన ఓటర్లు 85 లక్షల మంది దాకా ఉన్నారు అనేది ఒక లెక్క. అదే రూరల్ సెక్టార్లో చూసుకుంటే ఓటర్లు 3,30,00,000 మంది ఉన్నారు అనేది మరో లెక్క. ఈ అర్బన్ ఓటర్లు ఎక్కువగా ఉన్న వారిలో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు వంటి నగరాల్లో ఎక్కువగా ఉన్నారు. వాళ్ళంతా 55 లక్షల పైగా ఉంటారు అనేది ఇవి పక్కాగా ఒక లెక్క. దీన్ని బట్టి చూస్తే కనుక రూరల్ సెక్టార్ కిందకు వచ్చే 3,30,00,000 ఓట్లలో వైసీపీ తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. అర్బన్ ఓటర్లో ఒక 20% పడినా సరే రూరల్ ఓటర్లో 70% వైసీపీ పడితే విజయం చాలా సునాయాసంగా ఉంటుంది అనేది వైసీపీ లెక్క. అందులో ఏపీ మొత్తం 170 నియోజకవర్గాల్లో చూసుకుంటే అందులో 50 దాకా అర్బన్ ప్రభావిత నియోజకవర్గాలు ఉంటాయి, మిగిలిన 125 రూరల్ సెక్టార్లో ప్రభావం ఉంటుంది అనేది ఒక లెక్క. దీంతో వైసీపీకి 125 సీట్లలో అత్యధిక శాతం ఓట్లు దక్కుతాయి అనేది వైసీపీ వేస్తున్న అంచనా. ఒక రకంగా ఈ అంచనా కనుక కరెక్ట్ అయితే దాదాపుగా 100కు పైగా స్థానాల్లో 100 నుంచి 120 స్థానాల్లో వైసీపీ విజయం సాధిస్తుంది అనేది చాలా సర్వేలు చెబుతున్న లెక్క. అంటే దీని ప్రకారం చూసుకుంటే ఇది కాకుండా ఒకవేళ రివర్స్ అవుతుందా ఏంటి అంటే అప్పుడు ప్రతిపక్షానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అర్బన్ ఓటింగ్ ఎక్కువ శాతం ప్రభావం చూపిస్తే ఈ సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది అనేది కొన్ని సర్వేలు చెప్తున్నమాట.